నమస్కారం, BTS news తెలుగుకి సుస్వాగతం.
రాచరిక పాలన, రాజు పాలన మళ్ళీ వస్తుంది. మళ్ళీ అటువంటి పాలనకు మళ్ళీ తెరలేపడానికి బీజేపీ ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. దీన్ని మనం అడ్డుకోవాల్సిందిగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలను, దళితులమైన మనం ముందుండి కొట్లాడి ప్రజలను చైతన్యవంతం చేసి కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. మనం ఒకటి గ్రహించాలి, బీజేపీ 2 పర్యాయాలు మందిరమనో, సర్జికల్ స్ట్రైక్ అనో ఏదో ఒక వంకతోటి అధికారంలో చేపట్టింది. కానీ ఈసారి అత్యంత కీలకమైనటువంటి భారత రాజ్యాంగం మనకు కల్పించినటువంటి రిజర్వేషన్లను ఎత్తివేసే ప్లాన్ తోటి ఈ రోజున అత్యంత చెడు చేసే సంకల్పంతో మోడీ గారు, అమిత్ షా గారు వస్తున్నారు. కావున ప్రజలందరూ ఇది గ్రహించి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలందరూ ఇది గ్రహించి బీజేపీ నాయకులను, బీజేపీ అభ్యర్థులను గల్వ ముంగడ కూడా రానియొద్దు. వాళ్ళను చెప్పులతో కొట్టి ఆ ఊరి పొలిమేరలకు కూడా రానియకుండా చూడాలి. ఎందుకంటే మనకు అంబేద్కర్, గౌరవనీయ అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి రిజర్వేషన్లు
పక్షాన నిరుద్యోగుల గోసను వినిపించడానికి మానవతారాయ్ అన్నగారి అధ్యక్షతన అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో మేము తిరుగుతూ నిరుద్యోగుల అంశం మీద ఈరోజు బీజేపీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంతకుముందు ఉన్నటువంటి బీఆర్ఎస్ కానీ కేంద్రంలో ఉన్న బీజేపీ కానీ చేసినటువంటి మోసాలను తెలియపరుస్తూ ఈరోజు మేము పత్రికా సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గంలో ముఖ్యంగా మా నినాదం ఏంటంటే బీజేపీని ఓడించండి, భారత రాజ్యాంగాన్ని రక్షించండి అనే అంశం మీద ముఖ్యంగా తెలియజేసేది ఏమనగా, రిజర్వేషన్లు రద్దు చేస్తూ భారత రాజ్యాంగాన్ని మార్చాలనే కుట్రను తిప్పికొడుతూ మేము నిరుద్యోగుల పక్షాన ఈ పార్లమెంట్ నియోజకవర్గాల్లో తిరుగుతూ ఉన్నాము. బీసీలకు ముఖ్యంగా బీసీల పేరు చెప్పుకొని బీసీ ప్రధానమంత్రిగా చలామణి అవుతున్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారు, ముఖ్యంగా ఆయనకు మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీరు 10 సంవత్సరాల పాటు ఒక బీసీ సామాజిక వర్గం, ఓబీసీ సామాజిక వర్గం ప్రధానమంత్రిగా ఉండి మా బీసీలకు ఒరగబెట్టింది ఏమిటని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చి మా బీసీల మీద మీరు కక్ష సాధింపు చర్యలు చేపట్టారు. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి అగ్రవర్ణాలు 10%, 10-11% ఉంటే వాళ్లకు 10% రిజర్వేషన్లు కల్పిస్తూ, అంటే ఏ విధంగా వాళ్ళు నిరసనలు కానీ వాళ్ళు రిజర్వేషన్ కోరుకోకున్నా కూడా వాళ్లకు అగ్రవర్ణ పేదలు అని చెప్పేసి 10% రిజర్వేషన్లు తీసుకురావడం జరిగింది. దానికి మేము వ్యతిరేకం కాదు. భారతదేశం అభివృద్ధి చెందుతుందని అంటున్నారు కదా, మరి 10% ఉన్నటువంటి ఈ అగ్రవర్ణాలు మరి 10% పేదలుగా ఉంటే ఇక ఇంకెక్కడ అభివృద్ధి చెందినట్టు? మరి 50-60% ఉన్నటువంటి బీసీలకు మీరు చట్టసభలలో ఇప్పటి వరకు రిజర్వేషన్ కల్పించలేదు, కులగణన చేపట్టలేదు.
కులగణన
కులగణన చేపట్టి మేమెంత మాకెంతో అనే
రాహుల్ గాంధీ. ఓడిద్దాం నరేంద్ర మోడీ బీజేపీ మతోన్మాద ప్రభుత్వాలను, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని,
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
ఓడిద్దాం నరేంద్ర మోడీ బీజేపీ మతోన్మాద ప్రభుత్వాల్ని.
ఓడిద్దాం, ఓడిద్దాం.
అన్నాను వాటి మంచిగా.
అందరికీ నమస్కారం. నా పేరు కోటూరి మానవతారాయ్, తెలంగాణ విద్యార్థి నిరుద్యోగ జేఏసీ చైర్మన్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. నాతో పాటు కేయూజేఏసీ చెందినటువంటి తెలంగాణ ఉద్యమకారుడు Medarapu Sudhakar, KU research scholars association chairman Talla Naresh, అదేవిధంగా కేయూజేఏసీ నాయకుడు పాషా, అదేవిధంగా I Krishna, MD Fazal Rahman Baba, Vinod, Ravinder, Pasala Yedukondalu, అదేవిధంగా వెంకటేశ్వరరావు, జానీ తదితరులంతా ఉన్నాం. రేపు జరగబోయే ఎన్నికల్లో, ఈ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతిస్తూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పి మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పార్లమెంటు పరిధిలో కూడా పర్యటించడం జరుగుతుంది. ఈరోజు మన సొంత గడ్డ ఖమ్మం పార్లమెంట్లో ఖమ్మం పార్లమెంటు అభ్యర్థి రఘురామరెడ్డి గారిని గెలిపించాలని చెప్పి ఖమ్మం పార్లమెంటు ఓటర్ మహాశయులందరికీ కూడా విద్యార్థుల తరపున, నిరుద్యోగుల తరపున, అన్ని వర్గాల అణగారిన వర్గాల తరపున కోరుతున్నాం. ఈసారి ఎన్నికల్లో నరేంద్ర మోడీ బీజేపీ పార్టీ గెలిచినట్లయితే పెను ప్రమాదం ముంచి ఉంది. ఈ ఖమ్మం జిల్లాలో అత్యధికంగా రిజర్వేషన్ వర్గాలు ఉన్నారు. అత్యధికంగా గిరిజనులు, ఆదివాసీలు, దళిత వర్గాలు ఉన్నాయి. ఈ వర్గాలు అనుభవిస్తున్నటువంటి రిజర్వేషన్లను, భారత రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి రిజర్వేషన్ను నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎత్తివేసే ప్రమాదం ఉంది. దానికి సంబంధించినటువంటి ఆచూకీ ఆధారాలు మనం గతంలో చూసాం. మనం ఈ రిజర్వేషన్లు అనే విధానాన్ని కాంగ్రెస్ పార్టీనే 1951లో నెహ్రూ గారి హయాంలో తొలుత ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఇవ్వటం మూలంగానే ఈరోజు మాలాంటి వాళ్ళందరం కూడా యూనివర్సిటీలు ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలు అందరం కూడా చదువుకొని ఈ స్థాయికి రాగలిగినాం. ఆ తర్వాత నరేంద్ర మోడీ వర్గం, నరేంద్ర మోడీ బీజేపీ వాళ్ళు మళ్ళీ పాత విధానాన్ని, పూర్వకాలం మా తాతలు తండ్రులు ఏ విధమైనటువంటి విధానాన్ని మరి వాళ్ళ పట్ల అవలంబించారో, మూతికి ముంత ముడ్డికి చీపురు అనే విధానాన్ని, అంటే ఒక బానిసత్వాన్ని తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందుకు చాలా ఉదాహరణలు ఉన్నాయి. మన బీజేపీకి సంబంధించినటువంటి ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థలైన విశ్వ హిందూ పరిషత్, ప్రజ్ఞా ప్రవాహ అనేటువంటి సంస్థల్లో మాజీ లోక్సభ స్పీకర్ 2018లో బాహాటం కూడా మాట్లాడటం జరిగింది. సుమిత్ర మహాజన్ వాళ్ళు పిలిచినటువంటి సమావేశానికి వెళ్ళి రిజర్వేషన్ని ఎత్తివేయాలని చెప్పి సాక్షాత్ ఒక స్పీకర్గా ఉండి బీజేపీ నాయకురాలు మాట్లాడటం జరిగింది. ఆ తర్వాత ఆర్ఎస్ఎస్లో అతివాదులు, మితవాదులు ఉన్నారు. అతివాదులైనటువంటి యోగి ఆదిత్యనాథ్ లాంటి వాళ్ళు ముఖ్యమంత్రులందరూ కూడా గోవాలో కూర్చొని భారత రాజ్యాంగాన్నే మార్చేస్తామని చెప్పి మాట్లాడటం జరిగింది. అందుకే మేమేమంటున్నామంటే భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పినటువంటి బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ఇద్దరు కూడా రాజ్యాంగాన్ని మార్చడంలో కుట్రదారులే. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బాహాటంగా కూడా ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఒక సంవత్సరం క్రితం మాట్లాడటం జరిగింది, రాజ్యాంగాన్నే మారుస్తాన్నారు. అంటే బీజేపీ వాళ్ళ ఆలోచనని ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా అమలు చేయాలనుకొని మరి అసెంబ్లీ ఎన్నికల్లో విఫలమై ఓడిపోయారు. కాబట్టి ఈ ఇద్దరు తోడు దొంగల్ని పార్లమెంట్ ఎన్నికల్లో ఓడించాల్సిందిగా ప్రజలందరూ కూడా తెలుపుతున్నాం. అసలు బీజేపీ పార్టీకి ఎందుకు ఓట్లేయాలి అంటే ఒక మందిరం కడితేనే ఓట్లేయాలా? 400 పై చిలుకు ప్రభుత్వ రంగ సంస్థలు స్థాపించి ఎంతోమందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించింది కాంగ్రెస్ ప్రభుత్వం. అందులో రిజర్వేషన్లు పెడితే ఎంతోమంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తే కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి పరిశ్రమలన్నింటినీ కూడా ఒక్కొక్కటి ప్రైవేటు పరం చేసుకుంటూ రైల్వే స్టేషన్లో ఛాయ్ అమ్మిన విధంగా నరేంద్ర మోడీ గారు ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మేస్తూ పరోక్షంగా భారత రాజ్యాంగంలో రిజర్వేషన్లు ఎత్తివేస్తున్నారు. అంటే నేరుగా రిజర్వేషన్లు ఎత్తివేస్తే తిరగబడతారు అణగారిన వర్గాలు, దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, బీసీలు, మైనార్టీలు తిరగబడతారని చెప్పేసి అసలు వీళ్ళకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు వచ్చేది ప్రభుత్వ రంగ సంస్థల్లోనే కదా. ఈ ప్రభుత్వ రంగ సంస్థలే లేకుండా చేస్తే వీళ్ళు రోడ్డు మీద పడతారు, మాకు బానిసలుగా ఉంటారు, ఊడిగం చేస్తారు అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. కాబట్టి మళ్ళీ వాళ్ళకి 400 ఏమనేది ఎందుకు?
ఈ దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలు స్థాపించి అందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి కాదు, రిజర్వేషన్లు ఎత్తేసి మళ్ళీ ప్రాచీన కాలంలో మనుధర్మ శాస్త్రాన్ని, రాజ్యాంగానికి బదులు మనుధర్మ శాస్త్రాన్ని ఈ దేశంలో అమలు చేయాలని చెప్పి మోడీ అండ్ బీజేపీ కుట్ర బంతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. నరేంద్ర మోడీ గారు నిరుద్యోగులకు కూడా చేసింది ఏమీ లేదు. దాదాపు ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానటువంటి నరేంద్ర మోడీ 2 కోట్ల బయట పార్కింగ్ లేదు లోపల.
మీడియా పెద్దలందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ మేడారపు సుధాకర్, నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర నాయకుడిని, అదేవిధంగా కేయూ జేఏసీ చైర్మన్. ఈరోజు భారతీయ జనతా పార్టీ స్పష్టంగా ఒక విభజన రేఖ తీసుకొస్తా ఉంది. రిజర్వేషన్లు ఎత్తివేస్తామని స్వయంగా ఎవరైతే కీలకంగా వ్యవహరిస్తున్నారో అమిత్ షా, కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు బహిరంగంగా అనౌన్స్ చేశాడు, మేము రిజర్వేషన్లు ఎత్తివేస్తాం అని. కాబట్టి మేము ఏదైతే తెలంగాణ నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మానవతారాయ్ గారి ఆధ్వర్యంలో మేము అన్ని యూనివర్సిటీల నుంచి కమిటీలు 17 పార్లమెంటు నియోజకవర్గాలు తిరిగి ప్రచారం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మళ్ళీ